తర్వాత హృదయకాలేయం సూపర్ హిట్ అయిన తర్వాత నాకెవరు తిరిగి డబ్బులు కట్టలేదు, కానీ అతనికి రెమ్యూనరేషన్లు ఇచ్చారు, లక్షల్లో ఇచ్చారు. నేను సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లో ఉండేవాడిని. sampoo మూడు అంతస్తులు ఇల్లు, నాలుగు అంతస్తులు ఇల్లు సిద్దిపేటలో కట్టేశాడు. నాకు ఎలా ఉంటుంది, అక్కడికి వెళ్ళింది మీరే లైఫ్ ఇచ్చారంటే నాకే లైఫ్ లేదు, నేను మీకు లైఫ్ ఇచ్చేదేంటి? నాలుగు అంతస్తులు కట్టాడు. నేను నాకు కష్టపడి క్రెడిట్ కార్డు స్వైప్ చేసి నానో కార్ వస్తే పాతిక వేలు స్వైప్ చేసి ఓ మిగతా అంతా లోన్ పెట్టి నానో కొనుక్కున్నా. మనోడు ఫోర్డ్ ఎకో స్పోర్ట్ కొనుక్కున్నాడు. సో రెండేళ్ళు చూశాడు, మూడేళ్ళు చూశాడు, కొబ్బరి మట్ట తీస్తున్నా తీస్తున్నా నాలుగు మూడేళ్ళు అయిపోతుంది, మూడున్నర సంవత్సరం చూసిన తర్వాత మనోడికి అర్థమైపోయింది వీడు ఫైనాన్షియల్గా చితికిపోయినాడు అని. సో నేను నాకు ఫస్ట్ సినిమా తీసిన డైరెక్టర్, నేను ఎకో స్పోర్ట్లో తిరుగుతుంటే తన నానోలో తిరగకూడదని ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర ఒక ఫై ప్రైవేట్ ఫైనాన్స్ దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళి ఒక ఆరు లక్షల రూపాయలు డౌన్ పేమెంట్ కట్టేసి ఏదో సినిమా ఓకే చేసి నాకు హోండా కారు కొనిచ్చాడు. రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళ వైఫ్ అన్నారని, అన్నకి ఇల్లు లేదు, ఇక్కడ ఉంటున్నాడు సింగిల్ బెడ్రూమ్లో రెంట్లో అంటే, నేను నాకు చెప్తే కొన్నా కానీ ఇల్లు కొనిచ్చే స్తోమత లేదు. కానీ మణికొండలో ఎక్కడో ఒక ఇల్లు మంచి ఇల్లు ఉందంటే మా పక్కింటి వాళ్ళ వాళ్ళు కూడా కొనుక్కున్నారంటే వెళ్ళిపోయి నాకు చెప్పకుండా, నాకు చెప్పను కూడా చెప్పలేదు, అపార్ట్మెంట్ ఆ బిల్డర్కి వెళ్ళి ఒక పన్నెండు లక్షల రూపాయలు కట్టేశాడు. కట్టి ఇంకొక పదమూడు నువ్వు కట్టాలి, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, లేకపోతే నాకు ఈ పన్నెండు పోద్ది అన్నాడు. ఆడు తిరిగేవాడు. నేను నానా నాకు ఎంత కోపం వచ్చిందంటే, నాకు అసలు సినిమా ముగించడానికి దగ్గర డబ్బులు లేవు, నేను ఇప్పుడు పదమూడు ఎలా తీసుకోవాలని. కానీ అప్పుడు కొనుక్కున్నాను, ఇప్పుడు అది ఎన్నో రెట్లు పెరిగిపోయింది ఆ ఇల్లు. నేను కొనుక్కున్న ఆ రోజు కొనుక్కున్న ఇల్లు. ఎక్కడ ఎవరు